అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. రెండు వేల ఇరవై ఐదులో మనం దేని గురించి ఎదురు చూస్తున్నాం అంటే, కొంతమంది ఐపీఎల్ కోసమని, కొంతమంది శివరాత్రి, సద్గురు గారి రాత్రి చేసే ప్రోగ్రామ్స్ గురించి ఇలా రకరకాలుగా చెప్తారు. కానీ యావత్ భారతదేశం మొత్తం ఎదురు చూసేది ఫిబ్రవరి ఒకటో తేదీన యూనియన్ బడ్జెట్లో ఏం ఉండబోతుంది. మీరు కానీ మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చి ఉద్యోగం చేస్తుండే, వచ్చిన డబ్బులన్నీ ట్యాక్స్ కింద కడుతుండే, మీరు విపరీతంగా ఏడుస్తూ ఉంటే అందరిలాగా మీరు ఖచ్చితంగా ఫిబ్రవరి ఒకటో తేదీన యూనియన్ బడ్జెట్లో ఏం చేయబోతున్నారు అన్నదాని గురించి ఖచ్చితంగా ఎదురు చూస్తారు. ఎందుకంటే భారతదేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు మూడవసారి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇది పూర్తి స్థాయిలో రెండు వేల ఇరవై ఐదున వచ్చే budget ఫిబ్రవరి ఒకటో తేదీన నరేంద్ర మోడీ గారి ఫ్యూచర్ని, నిర్మలా సీతారామన్ గారి ఫ్యూచర్ని, అలాగే భారతదేశంలో మనందరి భవిష్యత్తుని నిర్ధారించబోతుంది. అయితే నరేంద్ర మోడీ గారు అంత ఈజీగా మూడోసారి ప్రధానమంత్రి అయిపోలేదు. భారతదేశ జీడిపిని, గ్రోత్ని ఎక్కడి నుంచి ఎక్కడికో తీసుకెళ్ళిన వ్యక్తి ఆయన. అందుకని మనకున్న సమస్యలు ఆయనకు ఆల్రెడీ తెలుసు. వాటి గురించి ఆయన ఆల్రెడీ నీతి ఆయోగ్తో వీళ్ళందరితో డిస్కషన్ ప్రారంభించారు. అలాగే నిర్మలా సీతారామన్ గారు కూడా ఇప్పుడిప్పుడు ఇంటర్వ్యూస్కి వస్తుండడం, అంటే ప్రజాస్పందన ఎలా ఉంది అన్నది చూస్తే తెలుస్తుంది, అంటే ఏ రకంగా ఏ రకమైన చేంజెస్ జరగవచ్చు అన్నది. ప్రమాదకరంగా కనిపిస్తున్నవి ఏంటంటే, జీడిపి మన గ్రోత్ అనుకున్న స్థాయిలో లేదు, ఇన్ఫ్లేషన్ అనుకోని స్థాయికి ఒక రేంజ్లో స్థాయిలో పెరిగిపోయిన ఇన్ఫ్లేషన్ ఉంది, అన్ఎంప్లాయ్మెంట్ చాలా ఎక్కువగా అయిపోతుంది. ఎందుకంటే యువత పెరుక్కుంటూ వస్తారు. భారతదేశం ఎప్పుడూ యువత వల్లే భారతదేశం ఈ రకమైన దేశంగా, అభివృద్ధి చెందుతున్న దేశంగా ఎప్పుడు ముందుకు వెళ్తుంది. యువత అలా పెరుగుతూ వస్తున్నారు, అన్ఎంప్లాయ్మెంట్ కూడా పెరుగుతూ వస్తుంది. ఇవి ప్రధానమైన సమస్యలు. అంటే రాబోయే బడ్జెట్లో మనం ఎక్స్పెక్ట్ చేయగలిగేవి ఒక రెండు మూడు ప్రధానమైన అంశాలు. ఒకటి, గ్రోత్ని పెంచుకుంటూ ఎలా పోవాలి, అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్, మనం ఎంత ఖర్చు పెట్టైనా మొత్తం మీద గ్రోత్ని ఎలా పెంచాలి అన్నది ఒక విషయం. రెండోది అన్ఎంప్లాయ్మెంట్, యువతకి ఎలాగైనా ఉద్యోగాలు కల్పించాలి. కల్పించాలంటే ఏం చేయాలి? ఎక్కువ ఇండస్ట్రీని తీసుకురావడం, లేదా వాళ్ళకి ఏమైనా సబ్సిడీలు ఎక్కువ ఇవ్వడం, ఇలాంటివన్నీ రకరకాలు చేసి యువతకి ఎలాగైనా ఉద్యోగాలు ఇప్పించాలి. ఇది రెండో విషయం. మూడవ అతి పెద్ద ప్రమాదం మిడిల్ క్లాస్. మిడిల్ క్లాస్ ఎంత కోపంగా ఉన్నారంటే, మొన్న నావిక టైమ్స్ నౌలో నిర్మలా సీతారామన్ గారితో ఇంటర్వ్యూ వచ్చింది. వచ్చిన క్లిప్ మూడు నిమిషాలే ఉన్నా కామెంట్స్ ఒక మూడు వేల కామెంట్లు వచ్చాయి. ఆ కామెంట్లు కానీ నిర్మలా సీతారామన్ గారు చూస్తే రిజైన్ చేసి వెళ్ళిపోతారు. అంటే ప్రజల కోపం, మధ్యతరగతి కోపం అంతా కామెంట్ల సెక్షన్లో మీరు చూడొచ్చు. ప్రధానంగా ఆ కామెంట్స్ దాని ద్వారా మధ్యతరగతికి కావాల్సిన ఆరు ముఖ్యమైన విషయాలు ఏంటి అనేది మనం వీడియోలో మాట్లాడదాం. ప్రధానంగా కోపం ట్యాక్స్ మీద, విపరీతమైన ట్యాక్స్ కడుతున్నామని. నిర్మలమ్మ ఏమంటారంటే, ఎంత తగ్గించమంటారు ట్యాక్స్, ఎంత తగ్గిస్తే మీరు సాటిస్ఫై అవుతారు, ఎంత తగ్గిస్తే మధ్యతరగతి ఎప్పుడైనా తృప్తి చెందే పరిస్థితి వస్తుంది, ఎందుకంటే నేను కూడా మధ్యతరగతి, ఏం చేయమంటారు చెప్పండి. ఇది చాలా వ్యాలిడ్ క్వశ్చన్. ఎందుకంటే నిర్మలమ్మ గారు స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషి కాబట్టి ఆవిడ్ని తప్పు పట్టడం చాలా ఈజీ. కానీ నాణ్యానికి బొమ్మ బొరుసు రెండు ఉంటాయి. ఆమె ఏమీ వచ్చే ఎలక్షన్లో పోటీ చేయరు, మొన్న ఎలక్షన్లో కూడా పోటీ చేయలేదు. ఆమెకి మన ఓట్లు ఏం అవసరం లేదు. మనం బాగుపడాలి, బీజేపీకి అది హెల్ప్ అవ్వాలి, నరేంద్ర మోడీ గారు అన్నది ఆవిడ ఉద్దేశం. ఆవిడ మాట కొంచెం కటువుగా ఉండొచ్చు కానీ ఆవిడ మనసు వెన్నో కాదో నాకు తెలియదు. కానీ ట్యాక్స్కి సంబంధించి ఆ ఉద్యోగంలో ఉండి ఆవిడ ఖచ్చితంగా మన తిట్లు కాస్తూనే ఉంటారు. దానికి మనం ఏం చేయలేం పాపం. అది మనం వీలైతే ఆమెకి జాలి చూపించి సపోర్ట్ చూపించగలగాలి తప్పితే మీమ్స్ క్రియేట్ చేసినంత ఈజీగా ఆవిడ ఉద్యోగం ఉండదు. అదంత ఈజీ కాదు. ఒక పక్క గ్రోత్ని దృష్టిలో పెట్టుకొని, ఒక పక్క మన అవసరాలని దృష్టిలో పెట్టుకొని పనిచేయడం అంత సులభమైన పని కాదు. సో మొదటగా ట్యాక్స్ కట్స్ అన్నది మిడిల్ క్లాస్ ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తుంది. మాకు కొంచెం ట్యాక్స్ రేట్లు తగ్గిస్తే మేము ఎక్కువగా సేవ్ చేసుకుంటాం, దాని ద్వారా ఎక్కువగా ఖర్చు పెట్టుకోగలుగుతాం, భారతదేశ అభివృద్ధికి మేము దోహదం చేస్తామని. ఇది ప్రధానంగా నిర్మలా సీతారామన్ గారు ఖచ్చితంగా చూస్తారు అనడానికి ఎలాంటి డౌట్ లేదు. ఎందుకంటే ఆల్రెడీ స్లాబ్ రేట్స్ని ఒక రకంగా తగ్గించుకుంటూ వస్తున్నారు. ఇంకా ప్రధానంగా దాని గురించే ఈ డిస్కషన్స్ అన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా తగ్గించడానికి ప్రయత్నిస్తారు. ఇది ప్రధానంగా మొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే హెచ్ఆర్ఏ సిటీస్లో కానీ, అది టియర్ వన్ అవ్వచ్చు, టియర్ టూ అవ్వచ్చు, ప్రతి సిటీలో హౌస్ రెంట్లు భరించలేని పరిస్థితిలో ఉన్నాయి. హెచ్ఆర్ఏని, స్టాండర్డ్ డిడక్షన్ని ఖచ్చితంగా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది రెండవ అతిపెద్ద విషయం. హౌస్ రెంట్ అలవెన్స్ అన్నది చాలా గొప్ప మిడిల్ క్లాస్కి ఒక భయంకరమైన సమస్య. దీన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక మూడో విషయం ప్రధానంగా ఏంటంటే, ఎక్కువగా అందరూ గొడవ చేస్తుంది ఏంటంటే ఇల్లు కావాలి, అది మిడిల్ క్లాస్ ఒక స్వప్నం, ఎలాగైనా ఒక స్వంతింటి కల. అయితే ఫస్ట్ టైం బయర్స్ ఎవరైతున్నారో, మొదటిసారి ఇల్లు కొనుక్కునే వాళ్ళకి ఖచ్చితంగా ఎంతో కొంత బెనిఫిట్ కనిపించాలి. మీరు చూస్తే వేరే దేశాల్లో కూడా ఈ ట్యాక్స్ సిస్టమ్స్ వల్ల గొడవలు యూకేలో కూడా జరుగుతూ ఉంటాయి. కానీ ఫస్ట్ టైం బయర్స్కి కొంత ఇది ఇస్తారు, రిజిస్ట్రేషన్ ఛార్జ్లు అవ్వచ్చు, లేదా ఇంత పర్సంటేజ్ డిడక్షన్ ఇలాంటివన్నీ కలిగిస్తారు. అప్పుడు ఏమవుతుందంటే ఫస్ట్ టైం కొనేవాళ్ళు కాస్త ఉత్సాహంగా రియల్ ఎస్టేట్ని వాటిని కొనగలుగుతారు. దాంతో మార్కెట్ ఆటోమేటిక్గా ఒక రకమైన కొనుగోళ్ళు, అమ్మకాలు దారిలో ఎకానమీకి ఉపయోగపడుతుంది. ఇది తర్వాత ముఖ్య విషయం. ఇక తరువాత ప్రధానంగా మిడిల్ క్లాస్ అనుకుంటుంది ఏంటంటే, మా కనీస అవసరాలు ఏవైతే ఉన్నాయో, అంటే విద్య, హాస్పిటల్, ఇలాంటి ట్రాన్స్పోర్ట్, ఇలాంటి రంగాల్లో మాకు ఏమైనా బెనిఫిట్ ఇవ్వండి. అంటే మాకు ఏదైనా రిలీఫ్ కావాలి. మేము ఇంత ట్యాక్స్ కడుతున్నందుకు బదులుగా మాకు ఏం దొరకట్లేదు. మీరు రోడ్లు ఇవన్నీ వేస్తున్నారు కాదని అనట్లేదు, కానీ అట్ the same time అది అన్ని రకాలుగా మాకు ఉపయోగపడట్లేదు. విద్య, హాస్పిటల్ మెయిన్ తీసుకుంటే వాటిలోనైనా మాకు ఏదో ఒక బెనిఫిట్ ఇవ్వండి. అది ఆరోగ్యానికి సంబంధించిన కార్డు ఇస్తారా, లేదా విద్యలో ఏమైనా రాయితీలు ఏమైనా ఇస్తారా? మధ్యతరగతి ట్యాక్స్ కట్టే వాళ్ళకి, ఒక ఇంత పర్సంటేజ్ కన్నా ఎక్కువ ట్యాక్స్ కట్టే వాళ్ళకి ఖచ్చితంగా ఇలాంటి బెనిఫిట్లు ఏమైనా దయచేసి చూపించండి అన్నది ప్రధానంగా మధ్యతరగతి ప్రజలు అడుగుతున్న విషయం. ఇక తరువాత అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, మధ్యతరగతి ప్రజల్ని కానీ మనం తీసుకుంటే రిటైర్మెంట్ సేవింగ్స్లో వాళ్ళు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసుకునే ఆప్షన్ వాళ్ళకి కావాలి. ఆ రకంగా వాళ్ళు ట్యాక్స్ తగ్గించుకోగలుగుతారు. అంటే లాంగ్ టర్మ్లో వాళ్ళు ఇదిగో ఈ ట్యాక్స్ సేవింగ్ సర్టిఫికేట్లో నేను వేశాను, ఈ రిటైర్మెంట్ ఫండ్లో, ఈ పిల్లల ఎడ్యుకేషన్ దీంట్లో వేశాను, దానివల్ల నా ట్యాక్స్ ఎంత తగ్గించుకోగలిగాను. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day మన చేతిలో ఎంత డబ్బులు ఉన్నాయి, మనం ట్యాక్స్ ఎంత తగ్గించుకోగలిగాం అన్నది ఇంపార్టెంట్. కాబట్టి ఇది ఇంకొక అతి ప్రధానమైన విషయం మధ్యతరగతి ఆలోచిస్తున్నది. చివరిగా మధ్యతరగతి ఏం చెప్తుంది అంటే, అయ్యా దయచేసి మాకు డబ్బులు చేతిలో ఎక్కువ కనిపించేటట్టు, పోయే డబ్బులు తక్కువ కనిపించేటట్టు. అంటే మీరు విపరీతమైన ఎలవెన్స్లు వాటి ద్వారా మొత్తం మీద నా ట్యాక్స్లో, మీరు నావికా చెప్పిన ఇంటర్వ్యూలో కూడా ఆమె చెప్పింది ఏంటంటే, నా ట్యాక్స్ మొత్తం పోను, నా దగ్గర పదిహేడు వందలు పద్దెనిమిది వందలు మిగిలింది, నేను ఏం చేయాలి అని మధ్యతరగతి అడుగుతున్నారు. దాని బదులు నా ట్యాక్స్ ఇవన్నీ పోయినా నా అలవెన్సెస్ వాటికి నేను బిల్లులు కట్టకపోవడం వల్ల నా దగ్గర రెండు వేల ఐదు వందలు మిగిలింది అని వినడానికి చాలా బాగుంది పద్దెనిమిది వందల కన్నా. దాన్ని దృష్టిలో పెట్టుకొని కానీ ఆర్థిక మంత్రి గారు నరేంద్ర మోడీ గారు బడ్జెట్ని ప్రవేశపెడితే మధ్యతరగతి ఖచ్చితంగా హ్యాపీగానే ఉంటారు. అయితే మనం కూడా గుర్తుంచుకోవాల్సిన అంశం ఒకటి ఉంది చివరిగా, మనం ఎప్పుడూ సాటిస్ఫై అవ్వలేం జాబ్ చేస్తూ. ఎందుకంటే మనకి ఎప్పుడూ డబ్బులు ఎక్కువగా ఉండాలనిపిస్తుంది. కానీ గవర్నమెంట్స్ పరిస్థితి మనం అర్థం చేసుకోవాలి. మనం నిత్యం వాళ్ళని తిడుతూ వీళ్ళేదో ట్యాక్స్ సరిగా ఇవ్వలేదని వేరే ఎవడో ఫ్రీ బీస్ ఇచ్చినోడికి మనం ఇస్తే మొత్తం భారతదేశం దివాలా తీస్తుంది. అది మనం కూడా అర్థం చేసుకొని ఎంతవరకు చేయగలరో అంతవరకు చేసే ఇలాంటి వ్యక్తుల్ని మనం నమ్మి ముందుకెళ్లాల్సిన అవసరం మన మీద కూడా ఉంది. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.